అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. నా మాటలు కొందరిని బాధించవచ్చు, కాకపోతే అవే వాస్తవాలు. నిజం ఎప్పుడు కూడా చాలామందిని ఇబ్బంది పెడుతుంది. నన్ను మొదటి నుంచి ఫాలో అవుతున్న వాళ్ళతో నాకేం ఇబ్బంది లేదు, కానీ కొత్తగా వీడియో చూసిన వాళ్ళు మాత్రం ఏదేదో కామెంట్లు పెడతారు, వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత రెండు మూడు రోజుల తర్వాత వాళ్ళే అర్థం చేసుకుంటారు. నిన్న వరద బాధిత ప్రాంతాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పర్యటిస్తూ విజయవాడ సింగ్ నగర్కి వచ్చాడు. సింగ్ నగర్లో ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, అక్కడికే ఈ గులకరాయి కేసు పాపం అబ్బాయి ఇబ్బంది పెట్టారు కదా అబ్బాయిని, వాళ్ళ కుటుంబం వచ్చి ముఖ్యమంత్రి గారిని విన్నవించుకుంటుంది. నెల రోజుల పైబడి మా వాడిని జైల్లో పెట్టారు, దయచేసి ఆ కేసు కొట్టేసే దానికి ప్రయత్నించండి అని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటున్నారు. సరే, దాన్ని ఇన్నాడు శాంతం వాళ్ళకి మాత్రం హామీ ఇచ్చాడు, నేనేదో ఒకటి చేస్తానమ్మా, ఆ కేసు గురించి నాకు తెలుసు అని చెప్పాడు. ఆ తర్వాత సింగ్నగర్లో ఒక అమాయకుడిని జైలుకి పంపించాడు. బుడమేరు వాగుకి గండ్లు పెడితే వాటిని కూడా పూడ్చకపోవడం వల్లనే ఇక్కడ ముంపుకు గురైంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఏం చెయ్యాలి అని చెప్పి ప్రశ్నించాడు ఆయన ప్రజల్ని. ఎమ్మటే ప్రజలు రియాక్ట్ అయ్యి ఉరిదీయాలి, జైలుకి పంపించాలి అని చెప్పి పెద్ద ఎత్తున నినాదం చేశాడు. ఎప్పుడైతే జనం నుంచి ఆ స్పందన వచ్చిందో ఇమీడియట్గా టాపిక్ డైవర్ట్ చేసేసాడు బాబు గారు. నాకు నిజంగా చాలా నవ్వు వచ్చింది ఆ వీడియో క్లిప్ చూసి. ఎందుకనంటే కమిట్ అయిపోయారు. అది ఏ స్థాయిలో కమిట్ అయిందా ఎక్కడ అయిందా అనేది మనకి తెలియదు, కానీ చాలా రహస్యంగా ఉంటాయి. జగన్మోహన్ రెడ్డిని కాపాడాలి అనేది తెలుగుదేశం పార్టీ ముఖ్య ఉద్దేశం. అందులో వెనక బీజేపీ ఉందా లేకపోతే ఇంకొకరు ఉన్నారా ఇంకొకరు ఉన్నారా అవన్నీ మనకు అనవసరమైన విషయాలు. మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి సేఫ్, ఇందులో ఏ మాత్రం సందేహం లేదు. కొంతమంది కింద కామెంట్లు పెడతారు, ఆరు నెలలు టైం ఇవ్వాలి, మాకు తెలుసు, మేమేం చెవిలో పూలు పెట్టుకోలేదు, ఆరు నెలల తర్వాత ఎట్ట ఎదవలు మర్చిపోతారు కాబట్టి ఇట్లా మనం ఊరికూరికి ఆరు నెలలకి అడిగితే సరిపోద్దులే అని చెప్పి కొంతమంది కామెంట్లు పెడతారు. దాంట్లో తప్పులేదు. అంటే అది మీ అమాయకత్వం లేకపోతే అతి తెలివో నాకైతే తెలియదు. మీరు ఇక మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను, దాని గురించి నాకు అనవసరం. లిక్కర్ స్కామ్ అడ్డంగా బుక్ అయ్యాడు జగన్మోహన్ రెడ్డి. ఆ వాసుదేవ్ రెడ్డిని బెంగళూరులో అరెస్ట్ చేశారు, విచారిస్తున్నారని చెప్పి ఒక రూమర్ స్ప్రెడ్ చేశారు, అది లేదు. లక్ష ఎకరాల భూ కుంభకోణం, అది లేదు. ఇంకా శాండ్ స్కాము, అది లేదు. వంద కోట్ల రూపాయలు ఆడుదాం ఆంధ్రాలో రోజే అవినీతికి పాల్పడింది, అది లేదు. చివరాఖరికి పాపం ఆ ముంబై అమ్మాయి వీడియోలతో సహా సాక్ష్యాధారాలతో సహా బయటపెట్టి నాకు అన్యాయం జరిగింది అని చెప్పి గగ్గోలు పెట్టి ఏడిస్తే చాలామంది స్పందించినారు. సభ్య సమాజం మొత్తం ఒకసారి స్పందించి ఆ అమ్మాయికి సహాయం చేయండి, ఆ అమ్మాయికి న్యాయం చేయండి, అండగా ఉండండి అంటే ఎమ్మటే ముంబై నుంచి ఏదో పిలిపించారు. ఆ ఇరవై నాలుగు గంటలు ఒక డ్రామా జరిగింది. ఆ తర్వాత దాన్ని గాలికి వదిలేశారు. ఈ కేసుకు సంబంధించి నేను ఒక వ్యక్తిని అడిగా, అయ్యా ఏం జరుగుతుంది ఈ కేసులో అంటే వరదలు అయిపోయిన తర్వాత దృష్టి పెడతారంట. ఏం మాట్లాడాలో నాకు అర్థం కాలేదు. వరదలకి ఆ అమ్మాయి కేసుకి ఏం సంబంధం అండి? అంటే ఏమన్నా ముఖ్యమంత్రి గారు మంత్రులు నేరుగా ఏమన్నా ముంబైకి పోయో లేకపోతే వీడు కుక్కల విద్యాసాగర్ని ఏమన్నా అరెస్ట్ చేస్తారా? వాళ్ళు కాదు కదా పని చేసేది, పోలీస్ డిపార్ట్మెంట్ కదా. మరి పోలీస్ డిపార్ట్మెంట్ చేసే పనికి వరదలకి ఏ సంబంధం? అంటే అధికారులు మొత్తం కూడా వరదల్లో నిమగ్నమై ఉన్నారనుకోండి, నేనేం కాదనలేదు. అంటే ఇంకే అధికారి లేడా? ఆ ఎఫ్ఐఆర్ని తీసుకొని, ఎఫ్ఐఆర్ కూడా కట్టలేదని కొంతమంది అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం నాకు తెలియదు. ఎఫ్ఐఆర్ చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఆ కుక్కల విద్యాసాగర్ని ముందు అరెస్ట్ చేయాలా, వాడిని గాలికి వదిలేశారు. మరి ఏం జరుగుతుందో ఏం తెలియట్లేదు. ఆ అమ్మాయి పాపం గగ్గోలు పెడుతుంది, నాకు న్యాయం చేయండి అని చెప్పి. నేను ముందే చెప్పా ఇది ఈ విషయానికి సంబంధించి, నువ్వెందుకు తల్లి ఏడుస్తావు, ఈ ఆంధ్రాలో అలాంటివి ఏం జరగవు, కాకపోతే ఇక జరగకుండా ఉంటాయి, దానికి సంతోషపడు అని చెప్పినాను. చాలా రెస్పాన్స్ కూడా వచ్చింది. ఇక్కడ నేను అనేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఎందుకో అడ్జస్ట్ అయిపోయాడు, కంఫర్టబుల్గా జగన్మోహన్ రెడ్డితో అడ్జస్ట్ అయిపోయాడు. అది ఏమైనా కానివ్వండి, కాకపోతే ఇలాంటి పబ్లిక్ మీటింగులు మాట్లాడేటప్పుడు ఏం చేయాలి జగన్మోహన్ రెడ్డిని అంటే, ఆ సింగనగరే కాదు సింగరాయకొండలో అడిగినా అదే చెప్తారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ మనోభావాల్ని రెచ్చగొట్టడం ఎందుకు, అనవసరం కదా. ఒకవేళ వాళ్ళు అరెస్ట్ చేయాలి, జైలుకు పంపించాలి అన్నంత మాత్రాన మీరు పీకేదేం లేదు. మీకు మళ్ళీ గాంధీలు, మీరు పసుపు గాంధీలు, వాడు ఒక చెంప మీద కొడితే మీరు ఇంకొక చెంప చూపిస్తారు. ప్రజలను ఎందుకు బలిపశువులు చేస్తున్నారు, జనాలను ఎందుకు రెచ్చగొడుతున్నారు? నాలాంటి వాడు ఆ వీడియో చూడటంతో అబ్బా బాబు గారు ఉగ్రుడు అయిపోయాడు, అది అయిపోయాడు, ఇది అయిపోయాడు అని నాలాంటి వాడు ఎమ్మటే వీడియో పెడతాడు అనుకోండి, మళ్ళీ మేమంతా ఎరిపప్పులం అవుతాం కదా. ముందు మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ పార్టీ ఎమ్మెల్యేల మీద దృష్టి పెట్టండి. బుడమేరు వాగు పూడిచినంత మాత్రాన, విజయవాడలో ఐదు లక్షల ప్రజల్ని రక్షించినంత మాత్రాన, లేకపోతే ఇంకోటి చేసినంత మాత్రాన ఇక్కడ ఒరిగేది ఏం లేదండి. అంటే మీకు ఉదాహరణ చెప్తున్నాను, హుదూద్ తుఫాన్ అప్పుడు విశాఖపట్నంలో దాదాపుగా పదిహేను లక్షల మంది ప్రజల్ని మూడు రోజుల్లో కాపాడారు.
చాలా విపత్తులు వచ్చినాయి ఐదు సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పాలనలో. అన్నిట్లో కూడా ఒక్క ప్రాణం పోకుండా కాపాడారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో తీర్పు ఏ విధంగా వచ్చింది? ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు. ఈరోజు బుడమేరు వాగు మీద పోయి రామానాయుడు గారు గండ్లు పూడ్చినంత మాత్రాన, లేకపోతే ఏదన్నా ఒక ఎమ్మెల్యే పోయి వితరణ సహాయం చేసినంత మాత్రాన, మంత్రుల్లో ఒక పది పదిహేను మంది అక్కడే నిమగ్నమై పనిచేసినంత మాత్రాన, ముఖ్యమంత్రిగా మీరు బస్సులోనే ఉండి కాపురం పెట్టి రైతులనక పగలనక కష్టపడినంత మాత్రాన రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రజలు మీ వైపు చూడరు. కాకపోతే ఇక్కడ ఎమ్మెల్యేల పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉంది. నేను దాదాపుగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి అంశాన్ని పరిశీలిస్తుంటాను. ఇంత దారుణమైన పరిస్థితులు అయితే నేను ఎప్పుడు చూడలేదు. ఇంకా ఘోరమైన విషయం నేను చెప్తాను. తిరుమల దర్శనానికి సంబంధించి లెటర్లు కూడా అమ్ముకుంటున్నారంట. దాని రేటు ఎనిమిది వేలు అంట. ఎనిమిది వేలు కానీ ఎమ్మెల్యే పిఏకి ఇచ్చేస్తే లెటర్ ఇచ్చేస్తాడు, డేట్ కన్ఫర్మ్ చేసి లెటర్ ఇచ్చేస్తాడు. ఇది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజకీయ విధానం. అది ఇందులోనూ మీ ఎమ్మెల్యేలు అందరని నేను చెప్పట్లేదు, దాదాపుగా డెబ్బై శాతం మంది ఇదే. నిన్న వాసంశెట్టి సుభాష్కి సంబంధించిన ఒక ఇష్యూ బయటకు వచ్చింది. ఒక నెల రోజుల క్రితం ఆయన అనుచరుణ్ణి ఏదో అరెస్ట్ చేశారు. ఆయన అనుచరుణ్ణో బంధువునో ఇసుక దోపిడీకి సంబంధించి. నిన్న ఆయన ఏం చేశాడు, చంద్రబాబు నాయుడు గారిని అడ్డుకున్నటువంటి ఎస్ఐకి పోస్టింగ్ ఇచ్చాడు. ఆ తర్వాత నాలుగు గరుచుకొని ఏదో అతను మళ్ళీ వీఆర్కి పంపించినట్టున్నారు. మీరు ముందు బాబు గారికి నేను రిక్వెస్ట్ చేసే విషయం ఏంటంటే, మీరు జగన్మోహన్ రెడ్డిని ఏం పీకలేరు, అయిపోయింది, ఇక పక్కన పెట్టేయండి. మాకు కూడా పెద్ద ఆశలు లేవు, అవన్నీ జరగవు. ఇప్పుడు మీరు ఎంత ఆవేశపడ్డా ఎంత ఇది చేసినా దానివల్ల ఏం ఫలితం లేదు. మా వల్ల మీకేం రోషం లేదు. మేము మాట్లాడినంత మాత్రాన మీరేమి రోషం వచ్చేసి పౌరుషంతో గుడ్డలు చించుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీకు అంత రోషం పౌరుషం ఉంటే కొడాలి నాని ఎప్పుడో బొక్కలో పోయి ఉండేవాడు, రోజే ఎప్పుడో బొక్కలో పోయి ఉండేది, చాలా జరిగి ఉండేవి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎప్పుడో వెళ్ళిపోయి ఉండేవాడు. కానీ వాళ్ళే హీరోలాగా తిరుగుతున్నారు. మీరేం అంత ఫీల్ అవ్వాల్సిన విషయం లేదు. మీ ఎమ్మెల్యేలకు సంబంధించి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకోండి. ఒక్కొక్కరు కేక్ కట్ చేసినట్టుగా ఆ మండలాన్ని కట్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కరికి దారాదత్తం చేసేసారు. ఇక ఆ మండలంలో ఏం జరగాలన్నా ఆ పిల్లి బిత్రే గారిని అడిగి వాడి దగ్గరికి పోయి రిక్వెస్ట్ చేసుకొని బతిమలాడుకుంటేనే పనులు అవుతున్నాయి. అధికార యంత్రాంగం మొత్తం ఎమ్మెల్యే గుప్పిట్లోకి వెళ్ళిపోయింది. ఏ పని కావాలన్నా ఎమ్మెల్యే దగ్గరికి పోయి లెటర్ తెచ్చుకోవటం, ఎమ్మెల్యే చేత ఫోన్ చేయించుకోవటం జరుగుతుంది ఇప్పుడు రాష్ట్రంలో.
నేను మళ్ళీ చెప్తున్నా, అందరంటే అందరు కాదండి. ఈ కార్పొరేట్ శక్తులు, వైసీపీ నుంచి tdp కి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు, అవకాశవాద రాజకీయాలు చేసిన వాళ్ళు, ముఖ్యంగా చెప్పాలంటే పార్టీలు మారేటటువంటి వాళ్ళు, వీళ్ళు చేస్తున్న పని ఇదే. దాదాపుగా వాళ్ళని చూసి మొదటి నుంచి tdp లో ఉన్న వాళ్ళు కూడా ఇలాగే మొదలుపెట్టారు ఇప్పుడు దండకాలు కానీ ఇవన్నీ కూడా. ఇవి పచ్చి నిజాలు నేను చెప్తున్నాను. దయచేసి వాటిని కంట్రోల్ చేసుకోండి. జగన్మోహన్ రెడ్డిని వదిలేయండి, ఆయన భవిష్యత్తుకి మీ గ్యారంటీ, మా భవిష్యత్తుకి కాదు, జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తుకి చంద్రబాబు నాయుడు గారు గ్యారంటీ. నేను చాలా వీడియోల్లో కూడా చెప్పుకున్నా, ఈగ కూడా తాకదు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లో ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డికి డోకానే లేదు. ఈరోజు ఏదన్నా వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ కృతజ్ఞత చూపించాలంటే చంద్రబాబు నాయుడు గారికే కృతజ్ఞత చూపించాలి. కాకపోతే ఇక్కడ ఉండేది ఏంటంటే ఎమ్మెల్యేల పరిస్థితి దారుణంగా ఉంది. దయచేసి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మీద దృష్టి పెట్టండి. వీలైతే ఒక ఇంటెలిజెన్స్ వ్యవస్థను ఏర్పాటు చేసి ఒక నిఘా పెట్టండి. ప్రైవేటు సంస్థలు ఉంటాయి, వాటి ద్వారా కూడా ఫీడ్బ్యాక్ తీసుకోండి. దీనికి కూడా మీరు వరదలు వచ్చినాయి కదా, ఎండలు వచ్చినాయి కదా, మంచు కురుస్తుంది కదా, లేకపోతే ఇంకోటి కదా ఇంకోటి కదా అని మీనమేషాలు లెక్క పెట్టకుండా ఇమీడియట్గా ఫామ్ చేసి, ఇప్పుడు మొన్న ఆదిమూలం సస్పెండ్ చేశారు, అట్టా ఇంకొక పది ఇరవై మందిని సస్పెండ్ చేసినా కానీ మీకేం ఇబ్బంది లేదు, మీకు ఇప్పుడు వచ్చిన నష్టం కూడా లేదు. మళ్ళీ అక్కడ బై ఎలక్షన్ పెడితే మళ్ళీ tdp అభ్యర్థులే గెలుస్తారు. ప్రజల్లో నిగూఢంగా పాతుకోపోయి ఉంది ఈయన పది సంవత్సరాలు ఉండాలి అని చెప్పి. తెలుగుదేశం పార్టీ పది సంవత్సరాలు ఉండాలి, ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండాలి. జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి పరిస్థితుల్లో ఛాన్స్ లేదు, అది పక్కన పెట్టండి. కాకపోతే ఎమ్మెల్యేలు సర్వనాశనం చేస్తున్నారు రాష్ట్రాన్ని. దయచేసి వాటి మీద దృష్టి పెట్టాలని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.